అయండి, ఈ సంక్రాంతికి బెల్లం గవ్వలు ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్ గోధుమ పిండి, ఒక కప్ మైదా పిండి, పావు కప్ ఉప్మా రవ్వ, కొద్దిగా సాల్ట్ వేసుకుని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వేడి చేసిన ఒక పావు కప్పు నూనె వేసుకుని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చపాతీ పిండి కలుపుకుంటాం కదండి, అలా మొత్తం పిండినంతా బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు పిండిని మొత్తం ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు పిండి అంతా ఇలా చిన్న చిన్న ఉండల కింద చేసుకుని పిండి అంతా ఇలా చిన్న చిన్న ఉండలు చేసేసుకోవాలండి. ఇప్పుడు బెల్లం చే గవ్వలు చేసే చెక్క ఉంటుంది కదండి, దానికి ఇలా నూనె రాసి గవ్వలన్నీ ఇలా నీట్గా చేసేసుకోవచ్చండి. ఒకవేళ ఈ చెక్క లేకపోతే ఇలా నూడిల్స్ స్పూన్ తీసుకుని గవ్వలన్నీ ఇలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ గవ్వలన్నీ రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి నూనె వేసుకుని నూనె బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గవ్వలన్నీ వేసేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గవ్వలు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకుని ఒక కప్ బెల్లం వేసుకుని కొద్దిగా నీళ్లు వేసుకుని బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలండి. మధ్య మధ్యలో పాకం చూశానండి, పాకం అయితే రాలేదు. సో మళ్ళీ మనం కలుపుకుంటూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడైతే బెల్లం పాకం ఇలా సాఫ్ట్ పాకం రావాలండి. వాటర్లో వేసి చూస్తే తీస్తే ఉండ కింద రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇలాచీ పౌడర్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టుకుని గవ్వలన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఇవి చల్లారిన తర్వాత గవ్వలు అయితే నీట్గా జిగురు లేకుండా వచ్చేస్తాయండి. Thank you for watching. Please subscribe my channel. Me Pooja Vantillu.